ఫస్ట్ టైం అన్నమాట నేను మదీనాకు వెళ్ళడం. ఈ బాబు ఎవరంటే మా ఇంటి పక్కన అక్క వాళ్ళ బాబు. చూడండి, ఫస్ట్ ఎంటర్ అవ్వంగానే శారీస్ ఎట్లా ఉన్నాయంటే చూస్తూనే ఉండిపోయాను నేను.
శారీస్ కావాలంటే ఫస్ట్ రావాల్సిన ప్లేస్ ఎక్కడ అంటే మదీనా అన్నమాట. మదీనాలో యాక్చువల్గా రీసేలర్స్కి చాలా బెస్ట్ ప్లేస్ అంట అది. పైన కనిపిస్తున్న శారీ ఏదైనా సరే 300 అంట. ఈ ప్లెయిన్ శారీ 150కి అంట. 400కి 3 శారీస్ ఇస్తామని చెప్పారు. చాలా బాగున్నాయి కదా సరే. చాలా నేను మా ఇంటి పక్కన అక్క వాళ్ళం అందరం వెళ్తున్నాము.
అక్కడ వీడియో తీస్తుంటే మేడం మా షాప్లో వీడియో తీయండి, మేడం మా షాప్లో వీడియో తీయండి అని పాపం వాళ్ళు ఒకటే పిలుస్తూ ఉన్నారు మమ్మల్ని.
ప్రతి ఒక్క వెరైటీస్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, లంగా ఓనీస్, అన్ని హాఫ్ శారీస్, ప్రతి ఒక్క డిజైన్స్, ప్రతి ఒక్క మోడల్. యాక్చువల్గా మదీనాలో క్వాలిటీ బాగుండదని చాలామంది చెప్తే విన్నాను, బట్ అవన్నీ ఫేక్ న్యూస్ అనమాట. మదీనాలో రీసేలర్స్కి అసలు చాలా బాగుంది. హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అంటే ఎక్కడ అంటే మదీనా అనమాట. నేను ఒక 9-10 ఇయర్స్ అవుతుంది హైదరాబాద్లో ఉండి, బట్ ఒక్కసారి కూడా మదీనాకి వెళ్ళలేదు. చూస్తుంటే చాలా షాక్ అయిపోతున్నా, ఇన్ని వెరైటీస్ అసలు నేను లైఫ్లో చూడలేదు, ఇన్ని వెరైటీస్. వాళ్ళు ఫస్ట్ వీడియో తీయనిస్తారో లేరో అని చాలా భయపడ్డాను, బట్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారనమాట. మేడం మా షాప్లో వీడియో తీయండి, మా షాప్లో వీడియో తీయండి చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు నాకు.
ఒక
ఒక షాప్ చూపిస్తా చూడండి, ఆ అన్న ఎట్లా కాస్ట్ చెప్తాడో.
पूरा 500 500 रुपीज की 500 ऑफर की। कोसी होना ले लो 500 में, चुकाने का नहीं है। आशाराम ऑफर का है मैडम, 500 रुपये।
पूरा 5 है, इसमें कौन सा भी?
अरे नहीं भाई, ये डिस्प्ले का 700 का है पूरा। ये ऊपर के को देखो, इधर का 700 का है।
वो 700 है, ये इसमें 500 है।
हाँ जी हाँ, ये पूरा 500 वाले 500 रुपये, 500 रुपीज।
500।
कोसी लो मत, चुकाने का नहीं है। 500 के साड़ी आप पूरे पूरे ऑफर में दिए से
అసలు మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క వెరైటీ శారీస్ ఉంటాయి.
500 के 500 की
ఇక్కడ బ్లౌజ్ పీస్ చూడండి, ఏదైనా 200 అంట, వర్క్
स्टार्टिंग
ये पूरा 350 वाला।
బ్లౌజెస్. ఇక్కడ చూడండి ఆయన చెప్తున్నాడు వినండి.
అయితే
కాస్ట్ 350 అన్నారు, బట్ వాళ్ళు 200కే ఇస్తారంట. వాళ్ళు చెప్పడం 350 అని చెప్పారు, బట్ 200లోనే ప్రతి ఒక్కటి ఇస్తాం మేడం అని చెప్తున్నారు. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఆయన చూపిస్తుండే ఇంకా చాలా మోడళ్ళు ఉన్నాయని చూపిస్తున్నారు చూడండి. ఇంకా light weight saris, light weight saris చూడండి, అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట. మా ఇంటి పక్కన అక్క వాళ్ళందరూ తీసుకున్నారు ఇక్కడే. అన్ని 600, 700, 800 అన్ని శారీస్. ఇవన్నీ హాఫ్ శారీ అన్నమాట, గాగ్రా లెహెంగాస్. ఈ పట్టుకున్న వైట్ శారీ అయితే 500, 550 ఏమో అన్నారు. బాగుంది కదా, చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇంకా షాప్ది రివ్యూ చేస్తుంటే ఒక శారీ కూడా నాకు ఇచ్చిర్రు అన్నమాట. అది లాస్ట్లో చూపిస్తాను ఏ శారీ ఇచ్చిరో వాళ్ళ. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎన్ని వెరైటీస్ అంటే ఆ పెళ్లి కూతుర్లకైతే చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు రిసెప్షన్కి చాలా బాగుంటుంది కదా ఇలాంటి గాగ్రాస్. ఎక్కడెక్కడో వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, మన మదీనాలోనే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయి ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అంట. అసలు ఎంత తక్కువ ప్రైజెస్లో ఫ్యాన్సీ శారీస్. ఆషాఢం ఆఫర్ అంట, మెయిన్ ఆషాఢ ఆఫర్. ఆషాఢం అంటేనే ఆడవాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్ శారీస్ కలెక్షన్స్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ మనకి. ఆషాఢం అంటేనే చాలు కదా, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఆషాఢం ఆఫర్లు ఉన్న ప్రతి చోట.
ఇవన్నీ చూడండి ఎన్ని కుప్పలు, ఇవన్నీ 500 600 శారీసే. ఇందులో అన్ని వెరైటీస్ చూసి చూసి నాకు విసుగొచ్చేసింది. ఇంకా ఏమేమి తీసుకున్నానో లాస్ట్లో రివ్యూ చేస్తాను.
ఎంతండి?
ఈ చూడండి, ఈ శారీస్ 200 అంట. నార్మల్గా నేను నా దగ్గర ఉన్నాయని నేను తీసుకోలేదు, బట్ చాలా బాగున్నాయి, లైట్ వెయిట్.
కలర్స్ ఫోర్ కలర్స్ ఏనా? ఏ కలర్ బాగుందక్క? 4 కలర్స్.
చాలా కలర్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని పట్టు శారీస్ అంట, పట్టు శారీ కలెక్షన్స్ అక్కడ ఉన్నాయి చూడండి. 6000కి 5 పట్టు శారీస్ అంట. 6000కి 5 పట్టు శారీస్ అంటే ఇంకా చూస్తున్నాం ఎట్లాంటి మోడల్ ఉన్నాయో ఏమో అని. ఇంకా నచ్చలేదు అక్కడ, ఇంకా వచ్చేసినాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క శారీ 500 అంట. ఇంకా చూస్తూనే ఉన్నాం, నచ్చేవి ప్రతి ఒక్క ఆల్ ఓవర్ వెరైటీ శారీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవి చూడండి చాలా బాగున్నాయి కదా. యాక్చువల్గా అవి చాలామంది కట్టుకున్నారు, అందుకనే నేను తీసుకోలేదు. ఇది గ్రీన్ శారీ మా ఇంటి పక్కన అక్క తీసుకుంది, బాగుందని ఆమె కావాలని తీసుకుందని అంట.
ఇక్కడ బాగుందక్క. ఇక్కడ తక్కువలోనే
రాఖీ వస్తుంది కదా, ఇంకా రాఖీకి గిఫ్ట్ చేయొచ్చని ఆ శారీ తీసుకుంది మా ఇంటి పక్కన అక్క వాళ్ళు. ఇంకా నేను చూస్తున్నా ఇంకా వెరైటీస్ ఏమేమి ఉన్నాయో అనేసి, ఇంకా నాకు నచ్చేవి ఇందులో తక్కువ ప్రైజెస్ ఉంటాయని చూపిస్తున్నా ఆయన.
4 కలర్స్.
ఇంకా అందులో చూస్తున్నా ఏమేమి తక్కువ ప్రైజెస్లో ఉన్నాయో అని.
इसमें ब्लाउज कौन सा है?
ఇవి ఏదైనా 400 అంట, చూద్దాం ఎలా ఉందో. బట్ కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నా, బాగుంది కదా.
ఓకే.
మదీనాలో మెయిన్ బార్గెనింగ్ చెప్పే వాళ్ళు ఉండాలి, మెయిన్ బార్గెనింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం వాళ్ళు ఇచ్చే కాస్ట్ కన్నా మనం ఇంకా 2-3 శారీస్ తీసుకుంటామంటే ఇంకా చాలా తక్కువకి ఇస్తున్నారు వాళ్ళు.
600 बोल रहा कम करता।
ఇక్కడ ప్రతి ఒక్క చోట అసలు బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ అసలు ట్రెండింగ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి కుప్పల శారీస్ అన్నమాట. ఇది మొత్తం హోల్సేలర్స్కి మస్తు ఉంటుంది కదా అసలు, బాగుంటుంది.
Each one 350.
రీసేలర్స్కి చాలా బాగుంటాయి. ఇవి ఒక్క బండిల్ తీసుకోపోయినా ఫుల్ డబ్బులు వస్తాయి. ప్లెయిన్ శారీస్ చూపిస్తుండ ఆయన. ఇదేమో ఇంటి పక్కన ఒక అక్క ఉంటుంది, అక్క పేరేమో ఉంది మర్చిపోయినా. అక్కకి బాగా నచ్చిందంటే ఇంకా రివ్యూ ఇస్తున్నా, బాగుంది కదా మస్తుంది, నాకు నచ్చింది. బ్లాక్ కలర్ శారీస్, బ్లాక్ యాక్చువల్గా ఎవరికైనా బాగుంటుంది. ఇక్కడ చూడండి 50 రూపీస్కి 3 బ్యాంగిల్ సెట్ అంట. ఏ బ్యాంగిల్ అయినా తీసుకోండి 50 రూపీస్ అంట. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఆల్ ఓవర్ శారీస్ మీద మ్యాచ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి అసలు ఎన్ని వెరైటీస్ రా బాబు, అసలు ఏంది ఇన్ని కలెక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి. అక్కడ నేను ఏ తీసుకోవాలో అయోమయంలో ఉన్నా, ఏమేమి తీసుకోవాలో అర్థం కావట్లేదు. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూపిస్తున్నా చూడండి అసలు ఎంత బాగుందా. ఇక్కడ జ్యువెలరీ సెట్ అంట. జ్యువెలరీస్, ఇంకా జ్యువెలరీ సైడ్కి ఇంకా వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అన్ని తక్కువ ప్రైజెస్, తక్కువ కాస్ట్, అన్ని 200 300 200 300. ఈ క్లిప్స్ అయితే ఒక్కొక్కటి 50 రూపీస్. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయంటే అసలు ఒక్కసారి పెళ్ళి ఎవరైనా పెళ్ళికి రెడీ అవ్వాలనుకున్నా, ఇట్లాంటి 1 గ్రామ్ గోల్డ్ వేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు ఒక్కసారి మదీనాకు వచ్చి చూడండి అసలు ఎన్ని వెరైటీస్. ఈ చంపా జగరాలు ఉంటాయి కదా, అవి ఏవైనా 100 రూపీస్ అంట.
ఈ బ్లాక్ బీడ్స్ ఏదైనా 100. ఇక్కడ పైన కాస్ట్ ఉంది కదా, 200, 100, 300 అని ప్రైజెస్ దానిపైన మెన్షన్ చేసి ఉంటుంది. ఇంకా నేనైతే ఆ బండిలో జ్యువెలరీ సెట్ దగ్గరే కూర్చున్నా చాలాసేపు. నాకు నచ్చి ఇంకా ఇయర్ రింగ్స్ అయితే number of collections. First time మదీనాకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ టైం అన్నమాట ఇంత తక్కువ ప్రైస్లో చూడడం నేను దగ్గరుండి. అసలు నేను ఏమేమి తీసుకున్నానో లాస్ట్లో చూపిస్తే చూడండి ఎంత బాగున్నాయంటే అసలు వీడియో తీసి నేను సగం ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఓన్లీ శారీసేనా అక్క, డ్రెస్సెస్ లేవా అక్క అనుకోవచ్చు, బట్ ఇక్కడ డ్రెస్సెస్ కూడా ప్రతి ఒక్కటి ఉంటుంది. చూడండి తమ్ముడు ఏమని మాట్లాడతాడో, వాళ్ళ షాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడో చూడండి, మీరే వినండి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడో, ఎంత తక్కువ ప్రైజెస్లో ఉన్నాయని. ఈ డ్రెస్సెస్ ఏవైనా 200 అంట, 150, 200, 300 లోపలే ఉన్నాయి dresses. Kurta sets all over varieties. మా ఇంటి పక్కన అక్క ఇగో ఇది తీసుకుంది, నేను కూడా ఒకటి తీసుకున్నా, నచ్చింది నాకు, సేమ్ కలర్ కాంబినేషన్ బాగుంది అని తీసుకున్నా.
350 वाला हो कितना? 350 पूरा 350 है। कलर्स है इसमें।
చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు సెట్స్ అనేది ట్రెండ్లో ఉన్నాయి కదా సెట్స్ తీసుకోవడం. ఇక్కడ నైటీస్ కూడా 100 రూపీస్ నైటీస్ ఉన్నాయి.
ऊपर वाला कितना भैया?
ఆ తమ్ముడు చెప్పేది వినండి ఒకసారి, మీకే అర్థమవుతుంది ఎంత తక్కువ ప్రైజెస్లో ఉందో.
200 रुपया, 200।
ఇవన్నీ all over varieties.
Work blouse कितना है बोलो?
स्टार्टिंग प्राइस मैडम ये 200 से।
200 है।
ये नाइट स्टार्टिंग प्राइस 100 रुपीज़ में मिल जाएंगे आप।
100 rupees nightie.
100 rupees nighties.
Okay, 100 rupees nighties.
Yes, आप आ जाओ अंदर।
बार रेट जोर से बोलो।
Hi guys, welcome to new Kalanidhi Textiles. जैसा कि हमारे शॉप पे ऑफर आया हुआ है, अब ये नाइट आप लेंगे तो 100 रुपीज़ में मिल जाती है। जैसा कि अभी हम वीडियो में बता रहे हैं, ये 250 के इसमें 100 वाला भी क्लॉथ है अपने पास। ये इसमें आपको मिल जाता है, ये 1200 का मिलता है।
ए
स्टार्टिंग प्राइस 200 का है।
200।
यस, स्टार्टिंग प्राइस 200 का है। और मैं अपने पास स्टॉक भी अवेलेबल रहेगा, ऑनलाइन ऑफलाइन हर स्टॉक रहेगा अपने पास। और ये आपको सूट्स मिल जाएंगे आपको अपने पास। सूट बोलते हैं 500 का रहेंगे मैडम।
500।
और बोलते हैं तो इसमें हर किस्म का कपड़ा मिल जाता। जैसा कि आपको वीडियो में 2-3 सैंपल बताऊंगा। ये एक सैंपल रहेगा मैडम, और इसके साथ के कलर्स बताता हूँ मैं आपको। अभी क्या है हमारा, अभी क्या है, अभी हमारे पास ऑफर चल रहे हैं, अभी बोनाल के ऑफर चल रहे हैं, इसके हर कलर्स मिल जाते हैं मैडम। 100 रुपीज़ में,
100 rupees. Okay, 100 rupees.
100 rupees, 100 rupees में ये क्लॉथ नहीं आएगा मैडम, दूसरा क्लॉथ आएगा, ठीक है ना मैडम।
Okay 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 okay
और ये हर कलर बता रहा हूँ मैं आपको। ये रहेगा इसमें 1200 का रहेगा मैडम, costly का रहेगा मैडम, 1200 का रहेगा।
okay okay okay
okay, ये रहेगा 250 का। इसमें भी हर क्वालिटी मिल जाती।
okay. 350యా? ఒకసారి 350నా?
350 రూపాయలు ఏదైనా.
ఓ my God, ఇంత తక్కువ ప్రైజెస్లో నేను ఏడ చూడలేదండి శారీస్. అసలు ఎంత బాగున్నాయంటే శారీస్ చెప్పలేకపోతున్నా. ఎన్ని కలెక్షన్స్, ఎన్ని వెరైటీస్, ఎన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, మోడల్ కూడా. ఇగో అక్కడ శారీ కనిపిస్తుంది కదా, అది నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. అది నాకు చాలా నచ్చింది. ఇక్కడ శారీస్కి ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతుంది కదండి, ఇప్పుడు శారీస్కి లేస్ వేసుకోవడం. ఈ లేస్ ఏదైనా 150 రూపీస్ అంట. చూడండి ఎన్ని వెరైటీస్ లేస్ ఉన్నాయో. ఈ షాప్ మొత్తం లేసెసే ఉన్నాయి ఒక షాప్లో.